Hope T V News. Hope T V, mighty voice for bright justice.
Muridappa అనేటువంటి మురిడి గ్రామానికి చెందినటువంటి వ్యక్తిని అదే గ్రామానికి చెందినటువంటి యేసురాజు అనేటువంటి వ్యక్తి గొడవపడి తనకు చికెన్ ఇవ్వలేదని, తాగడానికి మద్యం ఇవ్వలేదని ఇవ్వలేదని డబ్బు ఇవ్వలేదని చెప్పేసి రాయితో దాడి చేసి హత్య చేయడం జరిగింది. చనిపోయిన మృతుడి పిన్నమ్మ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు నిన్నటి దినం సాయంత్రం ఐదు గంటలకి హత్య కేసుగా నమోదు చేయడం జరిగింది. రంగంలోకి దిగినటువంటి పోలీసులు Rayadurgam rural circle inspector Prasad Babu ఆధ్వర్యంలో డి.హీరేహల్ ఎస్ఐ వారి సిబ్బంది కేవలం ఒకరోజు వ్యవధిలోనే నిందితుడు యేసురాజును ఈరోజు కళ్యాణ్ బస్టాప్ దగ్గర ఉండగా అరెస్ట్ చేయడం జరిగింది. సాయంత్రము హత్య జరిగిన వెను వెంటనే ఇరవై నాలుగు గంటల్లోపు నిందితుని అరెస్ట్ చేసినటువంటి సిఐ గారిని, ఎస్ఐ గారిని అనంతపురం జిల్లా ఎస్పీ గౌతమి శాలిని ఐపీఎస్ గారు అభినందించడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి కష్టపడినటువంటి సిబ్బందిని కూడా అభినందించడం జరిగింది. వారికి రివా రివార్డులను కూడా సిఫారసు చేయమని చెప్పి ఉన్నారు. దాని మేరకు వాళ్ళకి రివార్డ్స్ కూడా జిల్లా ఎస్పీ గారికి రికమెండ్ చేయడం జరుగుతుంది. Thank you.
గ్రామంలో ఏమైనా.
ఎలాంటి రాజకీయ నేపథ్యం లేనంత లేదు. సో గ్రామంలో నిన్నటి దినం హత్య జరిగింది కాబట్టి ఒక పికెట్ను ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత వివరాల్లోకి వెళ్తే మనకు ఇంటరాగేషన్ కూడా నిందితుడు ఇట్లా తాగడానికి మద్యం ఇవ్వలేదని, అదేవిధంగా తయారు చేసుకున్నటువంటి చికెన్ ఏదైతే చికెన్ కాళ్ళది పాయ తయారు చేసుకుంటారో అది ఇవ్వలేదని చెప్పి రాయితో కొట్టినా అని చెప్పేసి ఈ యొక్క ఇంటరాగేషన్లో కూడా అంగీకరించడం జరిగింది.